అట్లాగే తిరుపతిలో పులివర్తి నాని మీద దాడి చేసినటువంటి వాళ్ళల్లో ఒక 13 మందిని అరెస్ట్ చేశారట.
అవును, అరెస్ట్ చేశారు. అవునండి,
వాళ్ళందరినీ కూడా పద్మావతి జరిగినటువంటి సంఘటనకు సంబంధించి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేశారని చెప్తున్నారు.
అవునండి,
మరి వీళ్ళందరిలో మురళీమోహన్ విచారణలో 13 మందిని గుర్తించి వాళ్ళందరూ ఆ ఇన్సిడెంట్లో ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేశారనేటువంటిది కూడా ఎస్టాబ్లిష్ అయిందని చెప్తున్నారు.
యా,
మరి వీరి వెనక అయితే దీంట్లో ఎక్కువ మంది తిరుమలలో చిరు వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు, అసలైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయలేదు.
చేయలేదు.
దీని వెనక ఎవరైతే అన్యాయం జరిగిందని చెప్పని ఇది చేస్తున్నారు.
యా,
కేసుతో సంబంధం లేనటువంటి వాళ్ళందరినీ కూడా మా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారని చెప్పిన వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారట. కేసుతో ఎలాంటి సంబంధం లేనటువంటి మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారని.
సమాధానం
మరి ఇందుట్లో అసలు ఏం జరిగింది అనేది
అంటే వాళ్ళ ఈసీ దృష్టికి వెళ్ళినప్పుడు ఇంతమందిని అరెస్ట్ చేసామని చెప్పి ఒక లెక్క చెప్పడానికి ఏదో ఒక.
కాదు. ఇప్పుడు అందుట్లో పాపం నిజమైనటువంటి ఎవరైతే దాడిలో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పులేదు.
అవునండి,
కేసుతో సంబంధం లేనటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని పోతే ఎట్లా?
యా
మరి అట్లాంటిది జరిగిందనేటువంటిది ఇప్పుడు ఒక అనుమానం ఉన్నట్లుంది. మోహన్ జాయిన్ అయ్యాడా?
Yeah.
Mohan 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 good evening.
Sir good evening sir.
ఏంటి వీళ్ళందరూ అసలైన నిందితులేనా?
Good evening sir.
మళ్ళీ ఏమైనా డౌట్ ఉందా, సందేహం ఉందా? ఏంటి వాళ్ళ కుటుంబ సభ్యులు మా వాళ్ళకి ఏమీ తెలియదు, మా వాళ్ళు కొంతమందిని కావాలని అరెస్ట్ చేశారు పోలీసులు అని చెప్తున్నారు అంటున్నారు. ఏంటి?
సార్, ఏదైతే చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి చేసిన వారు కొంతమంది అయితే దీంట్లో అమాయకులు ఒక 4 నుంచి 5 మంది అమాయకులు ఉంచారని చెప్పి చిన్న కేసే అని చెప్పి మేము కూడా సరే అనుకున్నాము. అక్కడికి వచ్చాక తీరా 14 రోజులు రిమాండ్ విధించారు. వీళ్ళందరినీ కూడా సబ్ జైలుకి తరలించడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆర్తనాదాలు కోర్టు ముందరే చూసాం సార్. మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్తనాదాలు పెడుతూ చిన్న కేసు ఈవినింగ్ పంపిస్తామని చెప్పి నమ్మించి తొలకొచ్చి ఇప్పుడు పెద్ద కేసులు ఇరికిచ్చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దాదాపు 13 మంది పైన కేసు పెట్టారు. అందులో ఇద్దరు ప్రధాన నిందితులు ఏదైతే రామచంద్రపురం జెడ్పీటీసీ భర్త భానుప్రకాష్ రెడ్డి, అదేవిధంగా సర్పంచ్ గణపతి రెడ్డి, వీళ్ళతో పాటు దాదాపు మరో 15 మంది కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు. వాళ్ళందరినీ పక్కన విడిచిపెట్టారు. వాళ్ళందరూ కూడా దాదాపు పాండిచ్చేరిలో ఒక రిసార్ట్స్ లో ఉన్నట్టు కూడా పులివర్తి నాని అటు డీజీపీకి అదేవిధంగా ఎస్పీ కూడా కంప్లీట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే కేసులో ఎవరో ఒకరిని చూపించాలి, పురోగతి చూపించాలని చెప్పి దాదాపు ఒక 4-5 మంది యువకుల్ని అమాయకుల్ని కూడా అరెస్ట్ చేశారని చెప్పి అయితే వాదనలు వినపడుతున్నాయి సార్. ఇది ఇంతలో ఎంత మాత్రం నిజముందని తెలియాల్సింది. అయితే విచారణ చేపట్టినటువంటి పోలీసులు బలమైనగా ఒక 6 మందిని మాత్రం అరెస్ట్ చేశారు. మిగతా వారు ఏదో తిరుమలలో చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళు, లడ్డు కౌంటర్లు పనిచేసే వాళ్ళు కూడా అరెస్ట్ చేశారని చెప్పి ఒక వాదన వినపడుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అదే చెప్తున్న పరిస్థితి ఉంది సార్. ఒకేసారి మరోపక్క చంద్రగిరిలో ఇప్పటికే దాదాపు 70 మంది దాకా పాండిచ్చేరి రిసార్ట్స్ లో కూడా సేద తీరుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు అన్ని కూడా వసతులు అన్ని మొత్తం ఇక్కడ నుండే ఫోన్ పే ద్వారా కూడా వెళ్తుందని చెప్పి కూడా చెవిరెడ్డి ఏదైతే పులివర్తి నాని కూడా ఎస్పీకి కంప్లైంట్ చేశారు. మరోపక్క డీజీపీకి లేఖ రాస్తారు. ఇదే అంశానికి సంబంధించి ఎన్నికల కమిషనర్ కూడా తెలిపిన పరిస్థితులు అయితే పోలీసుల విచారణలో కొద్దిగా వైఫల్యం చెందినట్టు కూడా తెలుస్తుంది సార్.
ఓకే.